సీఎం చంద్రబాబు సతీమణి, ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి కృష్ణాజిల్లా చల్లపల్లి మండలం పాగోల్లో పర్యటించారు. ఎన్టీఆర్ మోడల్ స్కూల్ AP campus పరిశీలించారు. విద్యార్థులు, సిబ్బందిని ఆప్యాయంగా పలకరించారు. ఆత్మీయంగా మాట్లాడి ఫోటోలు దిగారు. విద్యార్థులకు భువనేశ్వరి స్ఫూర్తిదాయకమైన విషయాలను బోధించారు. తర్వాత వారితో కలిసి భోజనం చేశారు. ఉత్తమ ఫలితాలు సాధించాలని కోరారు.
వరకు 6,500 పైగా పిల్లలు ఇక్కడ చదువుకుని బయటకు వెళ్ళారు. అది చాలా సంతోషమైన విషయం చెప్పడానికి. ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న 10th class results వచ్చింది. ఒక పాప భావజ్ఞ సాయి, తను థర్డ్ ర్యాంక్ తెచ్చుకుందండి స్టేట్ లో. అది మాకు సంతోషం ఇచ్చేది. చల్లపల్లిలో ఎప్పుడు మాకు మంచి ర్యాంక్స్ వస్తాయి. ఇక్కడ పిల్లలు కూడా చాలా డిసిప్లిన్డ్ గా ఉంటారు. అదొకటి నాకు సంతోషంగా ఉంది మీ అందరికీ చెప్పటానికి. అట్లానే అదే కాకుండా ఎప్పుడన్నా ఏదన్నా న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు ఎప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ మాకుండే వాలంటీర్స్ వాళ్ళు లేకపోతే ఈ ట్రస్ట్ ముందుకు తీసుకెళ్ళాం. వాళ్ళు ఒక్క పిలిపిస్తే చాలు, వాళ్ళు రెడీగా మాకు వచ్చి వాళ్ళు సేవలు అందిస్తారు మాకు. మాకే కాదు, వాళ్ళు ప్రజలకు అందిస్తున్నారు మా ట్రస్ట్ ద్వారా.